ఒక జడ్జికి ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. ఒకడే కదని గారాబంగా పెంచారు. ఒకడే అని గారాబంగా పెంచుకున్నాడు. కష్టం సుఖం తెలియకుండా పెంచాడు. జడ్జి అంటే తెలుసు కదా, న్యాయం తీర్చేవాడు. లంచానికి అమ్ముడు పోక, డబ్బుకు అమ్ముడు పోకుండా తప్పు చేసేవాడిని శిక్షిస్తాడు, తప్పు చేయని వాడిని విడుదల చేస్తాడు. అలా నమ్మకమైన వ్యక్తిగా పేరు పొందాడు. ఒకడే కదని గారాబంగా పెంచితే వాడు ఎలా తయారయ్యాడంటే, వాడు చెడ్డ స్నేహితులతో కలిసి విచ్చలవిడిగా తాగి, సిగరెట్లు మందులు అన్నీ తాగి జీవితాన్ని నాశనం చేసుకున్నాడండి యవన ప్రాయంలో. చాలా మార్లు చెప్పాడు తండ్రి, ఒరేయ్ ఇది మనకు వద్దురా, ఈ జీవితం మనకు తగదు, నువ్వు అలా చేయొద్దు, నువ్వు తాగొద్దు, నువ్వు మంచిగా ఉండాలిరా అని చాలా బుద్ధి మాటలు చెప్పాడు. కానీ వినల. మరి ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళు తాగుతున్నప్పుడు మాటా మాట పెరిగి అంత స్నేహితుడిని ఇతను చంపేశాడండి. ఎవరు? ఈ జడ్జి కొడుకు. కోర్టుకు వెళ్తే జడ్జి ఎవరు చెప్పండి? తండ్రి. ఎప్పుడు రానంత జనం ఆ రోజు కోర్టు ఆవరణములో కిటకిటలాడుతూ ఉన్న అన్ని ఇప్పటి వరకు జరిగిన తీర్పు ఒకటైతే ఇప్పుడు జరగబోయేది ఒక ప్రత్యేకమైనది. ఎందుకంటే సొంత కడుపును పుట్టిన కొడుకుకి తండ్రి న్యాయం తీర్చబోతున్నా. మరి కొడుకని జాలి చూపి బయటికి విడిపిస్తాడా, లేదంటే తప్పు చేసిన వాడికి శిక్ష పడాలని మరి న్యాయం తీరుస్తాడా? ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఆయన నోటి మాట కోసం. ఇలా రానే వచ్చాడు జడ్జి గారు, కూర్చున్నాడు. రెండు వైపులా అడ్వకేట్లు, లాయర్లు వాదన వినిపించారు. చివరికి కొడుకు చేసింది తప్పని తేలిపోయింది. చివరికి ఆయన ఏమి ఆలోచించకుండా వెంటనే మరణశిక్ష విధించాడు, ఉరి శిక్ష విధించాడు. అయితే రాత్రి ఏం జరిగిందంటే, అంతా అయిపోయింది, అతన్ని జైలుకి తీసుకెళ్లారు. ఇక రాత్రి ఆయనకు ఒక నల్లటి బట్ట ముసుగేసారు నెత్తికి, ఏం కనపడకుండా. ఆ రాత్రి తండ్రి గారు ఏం చేశారంటే కొడుకున్న జైల్లోకి వెళ్ళిపోయారు. రే నీకు చెప్పాను కదరా, ఇది మనకు తగదు, మన ఇలాంటి జీవితం చేయొద్దు, నువ్వు నిన్ను ఇందుకేనా ఇలా చూడటానికైనా నిన్ను కన్నది, అరే నువ్వు ఇలాంటి వాడు అయితే చిన్నప్పుడు నిన్ను చంపేసేవాడిని అనేసి, ఎన్ని నీకు బుద్ధి మాటలు చెప్పానురా, నువ్వు నా మాట వినలేదనేసి అనేక బుద్ధి మాటలు చెప్పి, కనీసం ఇప్పుడైనా నీ జీవితం మార్చుకో, తల్లి ఏడుస్తుందిరా నీ కోసం, ఇకనైనా నువ్వు తల్లిని మంచిగా చూసుకో, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు ఇకనైనా తల్లిని మంచిగా చూసుకోరా, ఇక నీ బుద్ధి మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకొని కొన్ని ఆ జైల్లోని బుద్ధి మాటలు చెప్పేసి ఆయన వేసుకున్న జడ్జి వస్త్రాలు, యూనిఫామ్ కొడుక్కి ధరించి ఆ ఖైదీ వస్త్రాలు ఈయన వేసుకున్నాడు, తండ్రి వేసుకున్నాడు. ఇప్పుడు జడ్జి వస్త్రాలు కొడుక్కి ధరించాడు. ఇప్పుడు ఆయన బయటికి వెళ్ళాలి, ఎందుకంటే మరి పకడ్బందీగా పోలీసులు ఉన్నారు, ఎలా పోతాడు? ఆ జడ్జి గారే కదా, ఏం కదా అని అనుకుంటా. కానీ ఆ జడ్జి వస్త్రాలు వేసుకుంది ఎవరు? కొడుకు. ఖైదీ వస్త్రాలు ఎవరు వేసుకున్నారు? తండ్రి వేసుకున్నారు. స్తోత్రం. ఇకనైనా తల్లిని మంచిగా చూసుకోరా, ఇకనైనా నువ్వు మంచిగా బతుకురా, ఈ ఆస్తి అంతా నీకోసమే కదరా, ఇలా ఉండి కూడా నువ్వు ఎందుకు ఇలా తయారావని చెప్పేసి ఏడ్చి కన్నీరు గార్చి కౌగులించుకొని ముద్దాడి ఉన్నాడు. ఉదయాన్నే చీకటితో 4 గంటలకు వచ్చారు. ఇక ఎవరనే చూడకుండానే వెంటనే తీసుకెళ్ళి ఉరి తీసేసారు. తర్వాత తీసి చూస్తే ఎవరో మనిషి చనిపోయింది. ఎవరు? 2000 సంవత్సరాల క్రితం యేసయ్య మన కోసం నువ్వు నేను చేసిన పాపాల నిమిత్తమై సిలువలో పాపం చేసిన ప్రతి వాడు ఏమంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చి జీతము మరణము. మరి ఈరోజు నువ్వు నేను పాపం చేశాం, మరి ఇప్పుడు మనకు రావాలా లేదా మరణం? కానీ యేసయ్య నీ కోసం నా కోసం నీవు ఈ భూమి మీదకి రాకముందే 2000 సంవత్సరాల క్రితమే నీవు ఈ భూమి మీదకు వస్తావని తెలిసి పాపములోనే పుట్టి పాపములోనే జీవించి పాపములోనే మరణిస్తావని తెలిసి నువ్వు అలాగ మరణించడం ఇష్టం లేక నీ పాపమంతయు యేసయ్య, మన పాపమంతయు యేసయ్య సిలువలో ఆయన మన మరణాన్ని తన మీద వేసుకొని జీవాన్ని మనకిచ్చి ఆయన చనిపోయాడు. స్తోత్రం.